ఏ మూడు యాభై పీతలు.
నా పేరు సత్యవతి అండి. యాభై ఐదు సంవత్సరాలండి. ఇప్పుడు ఏమీ వ్యాపారం ఉండలేదండి మాకు. చిన్నప్పటి నుంచి చేస్తున్నాండి వ్యాపారం. వ్యాపారం ఏమి ఉండలేదండి, ఇప్పుడు ఆగుతలేదండి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ దుకాణాలు ఇడిచారండి. ఇక్కడ వేసుకొని పది కేలు ఇరవై కేలు అమ్ముకుంటున్నామండి.
అవునవును.
వ్యాపారాలు అసలు ఉండలేదండి.
ఏ ఏ వెరైటీ అమ్ముతారు మన తాడేపల్లిగూడెం మార్కెట్లో?
శీలావతులు, జడ్డువాలు, బొచ్చులు మొత్తం అన్నీ అమ్ముతామండి. సందువాలు అమ్ముతాము, రొయ్యలు అమ్ముతాం, అన్నీ అమ్ముతామండి.
ఇప్పుడు సముద్రం రకాలు ఏమైనా వస్తాయి ఇక్కడికి?
ఆ సౌదరి వస్తాయండి,
ఏమొస్తాయి సముద్రం రకాలు?
పండుగప్ప వస్తుందండి, తుళ్ళు వస్తాయండి, కట్టి చేపలు వస్తాయండి, నెత్తళ్ళు వస్తాయండి, అన్ని రకాలు వస్తాయి, పీతలు ఇవన్నీ వస్తాయండి.
యూట్యూబ్ ఛానల్ అండి.
ఇక్కడ సంతపడి అమ్ముతున్నామండి. మనకి రైలు అన్నా చెప్పాలా? మామూలు చెప్పనా? ఇది మూడు వందలండి, ఇది రెండు వందలండి.
ఏంటయ్యి?
చాకరీ అండి, ఈ మూడు వందలు సార్, ఈ రెండు వందలండి. ఇది అదే గోదావరి అండి. ఈ నాలుగు యాభై సార్, నాలుగు యాభై అండి. బొచ్చి అవుతుందండి కేజీ రెండు వందలండి. బొచ్చులు కేజీ రెండు వందలు సార్. మనకి ఏం చెప్పాలండి, కొరమే ఉందండి, కొరమే అండి, కొరమే సార్. కేజీ నాలుగు వందలు కొరమే అండి.
ఓకే.
ఇవన్నీ చెప్తే మనం చెప్తే మనం చెప్తాడు అలాగే బొమ్మడారండి.
ఏంటి ఆ పెద్ద చేప తెల్లగా ఉన్నది ఏంటది?
అది పట్టుకున్నా ఇంకా ఫోన్ మాట్లాడతాడా? చేపండి సార్,
ఏం చేప ఇది?
జడ్డివా అండి, జడ్డివా అండి.
ఎలా కేజీ ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
కేజీ రెండు వందలు అండి, పెద్ద కేజీ రెండు వందలు పెద్ద వస్తాడు, ఒక ఆరు కేజీలు వస్తుందండి.
ఓకే.
ఈ రెండు యాభై అండి. పెద్ద రైలు అండి అవి మూడు వందల యాభై అండి. చేప కేజీ నూట యాభై అండి. కట్టిబర్రలు రెండు వందలు అండి. ఈ ఇసుక అండి కేజీ రెండు యాభై. మెత్తళ్ళు కేజీ రెండు వందలు. కాలువ రైలు అండి కేజీ నాలుగు వందలు.
ఇవేంటి?
చుక్కపీతలండి, సముద్రం పీతలు చుక్కపీతలండి కేజీ మూడు వందలండి.
సముద్రం పీతలా? ఓకే ఓకే
బొమ్మిడేలండి తొమ్మిది వందలండి కేజీ. ఎనిమిది వందలు పడతాయండి మీకు, ఎనిమిది వందలు పడతాయండి.
ఓకే.
చిన్న రైలు కావాలితే నూట ఎనభై రూపాయలకి వస్తాయండి ఇవి చిన్న రైలు, శాఖ రైలు చిన్నవి అండి నూట ఎనభై.
అంటే గోదావరి పీతలకి ఈ పీతలకి రేటు డిఫరెన్స్ ఉంటుందా?
ఇది చుక్కపీత అంటారండి, అది మండపీత అండి.
ఓకే ఓకే, రేట్ ఎక్కువ ఉంటుంది.
మండపీత రేటు ఎక్కువండి. మండపీత అయితే కేజీ ఐదు వందలు, ఆరు వందలు, ఐదు వందలకి నాలుగు వందలకి ఆ రోజు రేటుని బట్టి సార్.
మీరు ఎంతకాలం చేస్తున్నారు వ్యాపారం?
ఆరు సంవత్సరాలు అవుతుంది, ఆరు సంవత్సరాలు.
పర్లేదా? ప్రాఫిట్స్ ఏ ఉన్నాయా?
బయట లైఫ్ ఇష్యూలు వచ్చినాయి కదండి, ఆటోల మీద కూడా తిరిగేస్తున్నారండి. వ్యాపారాలు ఏమీ లేవండి, స్లో అయిపోయినాయండి. ఇంతకు ముందు ఉండేదండి వ్యాపారం.
తినేవా తినేవాళ్ళు పెరిగారా తగ్గారా? చేపలు రొయ్యలు తినే
తినేవాళ్ళు తింటారండి, తినక మానరండి. బయట కొట్లు ఎక్కువైపోయినాయండి. ఇంకా ఒకరు ఇద్దరు ముగ్గురు ఖాతా వాళ్ళు ఉంటే వస్తున్నారు ఇంక అంతే అండి. బయట కొట్లు ఆటో మీద డ్యామేజ్ అయ్యి వంద రూపాయలకి అమ్మేస్తున్నారు కదండి. ఈ మంచి వచ్చి క్వాలిటీ కొనట్లేదండి వచ్చి. మనం డైలీ మార్కెట్లో అమ్ముతాం, డైలీ మార్కెట్ అండి మాకు.
అంత తెలుసు.
దాన్ని బట్టి అన్ని రకాలు దొరుకుతాయని చెప్పి అక్కడికి వస్తున్నారు అంతే అండి. ఉత్తి రైలు కావాలంటే చేపకాయలు బయటకు వెళ్ళిపోతున్నారండి జనం.
ఓకే.
మేము సముద్రం చేప కాంచి అన్నీ పెడతామండి ఐటెంలు.
పెడతా.